హాయ్ అండి. ఇప్పుడైతే హైదరాబాద్కి అయితే వెళ్తున్నాము. సో అందుకని పులుసన్నం అయితే ప్రిపేర్ చేస్తున్నాము. బయట ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు పులుసన్నం కానీ దద్దోజనం కానీ తీసుకుంటాము. మనకు వీలు లేనప్పుడే కదా బయట తినాలి. సో వీలున్నప్పుడు ఇలా అయితే ప్యాకింగ్ చేసుకుని వెళ్తాము. హైదరాబాద్కి ఎందుకు వెళ్తున్నాము అంటే మా చెల్లి వాళ్ళ కొడుకు బర్త్డే. ఇంకా అప్పుడు తీసిన వీడియో అనమాట. ఇప్పుడైతే పోస్ట్ చేస్తున్నాను. నేనైతే పులుసన్నం తీసుకొస్తాను, మా అక్క అయితే వైట్ రైస్ని తీసుకురమ్మని చెప్పాను. నా పెళ్ళయ్యాక ఇది ఫస్ట్ టైం అనమాట హైదరాబాద్కి వెళ్ళడం. నా పెళ్ళికి ముందు చదువుకునేటప్పుడు వెళ్ళాను. ఇంకా ఎలాగో వెళ్తున్నాం కదా చాలా సంవత్సరాలకి, ఇంకా అక్కడ చూడాల్సిన ప్లేస్లు అయితే ఉంటాయి కదా. సో 2 డేస్ అయితే అక్కడే ఉందామని అనుకుంటున్నాము. ఇంకా అందుకనే ఇలా కవర్లు తెచ్చుకొని ప్యాకింగ్ అయితే చేసేస్తున్నాము. గిన్నెలు అవి ఎత్తుకెళ్ళలేం కదా, కవర్లు అయితే పారేయచ్చు వెంటనే.
బరువుగానే ఉంది బాగా.
ఎత్తుకుంటావా?
ఇది ఆ బటన్ ఆన్ చేయి, కింద పెట్టు.
ఎత్తుకుంటా. ఎక్కండి, రండమ్మా, రండి రండమ్మా. అక్కగారు, అన్నగారు, వదిన గారు, బావగారు.
వదిన గారు, పెద్ద వదిన గారు, చిన్న వదిన గారు, అందరూ.
ఏక బాగున్నావా?
బాగున్నా నాయనా.
ఇప్పుడు వేసుకోబోలేదు కీర్తి, తీసేసేయ్. ఇప్పుడు చలి లేదు, ట్రైన్ పోతున్నప్పుడు చలి. తీసేయ్. పాండి పాండి అమ్మా పాండి.
బాటిల్ తీసుకో కీర్తి, నువ్వు బాటిల్ తీసుకో చాలు. కిందంతా చూపిస్తుంది.
టీ కీర్తి నేను పట్టుకుంటా, టీ ఎత్తుకుంటా టీ. ఆ పక్కకి వెళ్ళాలి.
మీ జాగ్రత్త ఎక్కండి.
కూర్చో కీర్తి, కూర్చో నువ్వు కూడా. ఏమే ఏయ్ కీర్తి, కీర్తి కూర్చో నానా.
కూర్చోదు, రైలు పట్టాల మీద కూర్చోబెట్టాలా?
దాన్ని పీకేసావు మళ్ళీ ఆ బాటిల్దా. రండి.
అయ్యా తీరు ఆడకాడి మీరు ముందు
ఏడో బాగా నవ్వండి కాశా, డబ్బులు మీ కాదు మాయి.
ఏడో ఆడో అంటే
ట్రైన్ వచ్చేసి 6:30కి అనమాట. ఇంకా హాఫ్ అన్ అవర్ ముందుగానే వచ్చేసి ఇంకా మాటలు అయితే పెట్టుకుంటా ఉన్నాము.
ఇదిగో
అమ్మా కిటికీ సీటు నాది కూడా.
నేను ఇటు.
ఇది పెట్టకూడదు.
అక్కడ కాదు, అక్కడ వాళ్ళు కొడతారు.
అది మంద కాదు మే.
మంద కదా అయితే నాది.
పైన కదా ఎంత 71 72.
ఇది ఊరిది బ్యాగ్ ఊరిది
నాలుగు అరే ఇదో బాటిల్ దా.
కిటికీ సీట్ నాది.
ఇప్పుడు ఏది పైన తీసుకుంటారా?
పదా మనం ఎక్కేద్దాం పైకి.
మనిషికి ఒకటి కదా, ఏడు ఆరు మంది అబ్బా.
ఇంకా ఈ నాలుగు రెండు.
రామేరా
నలుగురు
ఆహా, ఒక్కొక్కరు మాకొకటి. అప్పుడు ఎట్ట కొనుక్కున్నావా?
ఒక్కొక్కటి కదా,
ఒకసారి కూర్చోండి.
ఇప్పుడు.
అందరం కూర్చున్నాం ఒకటే.
అట్టాడికి మాయ్,
మీరు కింద పెట్టే
అట్టాడుకోవాలి పోయిందా?
వాళ్ళు అటు వెళ్తారంట.
అట మే ఆడద్దు ఎడదు బ్యాగ్లేని.
కుర్రోళ్ళని ఏడ చేద్దామా?
ఏడవరు దోశ
ఏడు వస్తున్నాం మన దాంట్లో చూస్తున్నాం బ్యాగ్ ఆడదానికి
ఇక్కడ 6 సరిపోతాయి సీట్లు, ఇంకో దగ్గర 4.
బ్యాగ్ చేయమట రాసెట్టి ఆ బ్యాగ్ ఉంది. ఒక బ్యాగ్ ఈ బ్యాగ్ ఉంటుంది.
కింద దోశ.
ఎవరు బ్యాగ్ గుర్తు చక్కని ఎత్తుకోవాలి అంతే.
ఏ ఇది దగ్గరగా అన్నం లైన్ ఉన్నాయి.
చూడదే అన్నాలు పక్కన పెట్టుకోండి, దొరుకుతాయి అన్నాలు ఉన్నది.
అది ఇదిగో ఇది
మాదేదే మా బ్యాగ్
అది కింద
దిగి
ఇదిగోండి మంది.
ఏమున్నది దాంట్లో?
దాంట్లో మామూలు డ్రెస్సులు ఉన్నాయి.
లాస్ట్ మాది ట్రావెలింగ్ బ్యాగ్ ఉండాలా?
డ్రెస్సులో ఏం లేవు.
అది
మాది ట్రావెలింగ్ బ్యాగ్ పెట్టావా?
ఇదే కదా.
నువ్వేందా నువ్వు ట్రైన్ కదులుతుందా అన్నావు కదా, అది ఆ ట్రైన్ కదులుతుంది అందుకని మనకు కదిలినట్టు.
బిస్కెట్
మే ఇంతవరకు స్టార్ట్ అవ్వలేదు మా, మీరు స్టార్ట్ చేశారా?
పిల్లలకి ఐరన్ మాత్రలు ఇచ్చారంట ఈరోజు వెన్స్డే కదా, గవర్నమెంట్ స్కూల్.
ఎత్తు
మా తిను.
ఏయ్ ట్రైన్ పడతాయి.
చేయబడుతుంది చేతి మీద. కీర్తి ఫోన్ చూడనొచ్చావు నువ్వు, ఏందైతే వచ్చి రాకతాలకే
ఏంది మ్యా చిన్న బిడ్డలు కదా, చిన్న బిడ్డలు కదా.
ఫోన్ చూడు అప్పుడే. ఏందప్పుడే ఇప్పుడు దాకా వచ్చింది ఇంటికాడ.
ఫోనా?
ఏడికి రా? వడలకే బోండాలకే?
ఏం కావద్దు.
వడలకే బోండాలకి రా. మాకు వడలన్నా బోండాలన్నా భలే పిచ్చనమాట. ఇందాకే తెస్తాను అన్నాడు.
రెండు కింద ఉన్నాయి కదా, మూడు.
జాగ్రత్తగా ఉండు.
టీ పిచ్చి ఇక్కడ కూడా మొదలైంది.
వాళ్ళకి ఇంటికాడ తాగలేదు, మేము పొద్దున వస్తాం తిరుగుతున్నాం. ఎంత 20 తిరిగి నా పని అయిపోతుంది.
కప్పు పెద్దదిగా ఉంది, దాంట్లో సగం కూడా లేవు. ఎందుకు చెప్పు తీసుకోవడం?
అది అంతే,
అదంతే తలకాయ బద్దలైపోద్దా.
మనం
నేనైతే టీ పెద్దగా తాగను, మా హస్బెండ్కి అయితే టీ కంపల్సరీ ఈవినింగ్ ఉండాలి. అబ్బా టీని ఏం ఆస్వాదిస్తూ తాగుతున్నారో. టీ తాగేశాక మేము నలుగురు ఒక దగ్గర ఉన్నాము, మిగతా 6 మంది వేరే దగ్గర ఉన్నారు. వేరే సీట్లు వచ్చాయి. మా అన్నతో కలిసి ఫోటోలు దిగుదామని మా అన్న ఉన్న భోగిలోకి వచ్చాం మళ్ళీ. ఇంకా అక్కడే కొద్దిసేపు ఉండేసి ఇంకా మీల్స్ కూడా తినేసాము. ఎక్కడికి మాయ్?
హ్యాండ్ వాష్.
వీళ్ళే
అందరం కలిసి తిందాం.
పైన కూర్చొందంట అదంట బుట్టామి పైన కూర్చొందంట అమ్మా నువ్వా?
పిల్లలు పైన కూర్చుని తింటారు.
వాళ్ళు అప్పుడే తినరంట. ఫోన్ చేస్తాను ఇంటికి,
ఆడ తీసుకొని వెళ్తారా?
పడిపోతావు మాయ్.
పులుసు తిందాము, మళ్ళీ పెట్టుకుందాము.
హలో మా నాన్నడికే
పాము దాన్ని ఎక్కాలంట పై ముందు. నువ్వేం తెచ్చావమ్మా?
నాకు రండి.
ఇప్పుడు మీ పన్నాం నాకు కావాలి మేనే, మా ఇంట్లో దొరకదు కదా అందుకని. తింటారంటున్నా? ఏం చెప్పారు వాళ్ళ?
వాళ్ళు తింటా ఉంటున్నారా?
మళ్ళీ తింటారంట, సరేలే. మా అక్క అయితే మినప్పప్పు పచ్చడి, వేరుశనగలు, వంకాయ వరుగులు పులుసు తీసుకొచ్చింది. మాకు ఫేవరెట్ అనమాట ఇవి. అట్ట మళ్ళీ తినండి
దిక్కు అక్షయ్ దిక్కు
తినండి తినండి, మీరు తినండి.
కూర్చున్నా.
మా. మనం ఎప్పుడు తిందామా? ఏమా మనం ఎప్పుడు తిందామా?
మీరు తినండి తినండి.
ఆహా, మీరు మళ్ళీ తింటారా అయితే?
నీళ్ళు పట్టలేదా?
అబ్బాయి ఇది చూడు, దీంట్లో
నీళ్ళు అప్పుడే అడగకూడదు.
మేము సైడ్ పెడతామా?
పెట్టురానా?
పెట్టు ఇంకా
చిన్న ప్లేట్లు
సరే ఆడ పడతా.
ఇంతమంది చూడా
నువ్వేం తెచ్చినా?
పులుసాను
బాగుంది పులుసన్నమ్మా?
బాగున్నాయి, బెటర్ బెటర్.
బాగుందా? మాకు ఇంకా ఇంకో ప్యాకెట్ ఉంది ఆడికి, మీరు వేసేసుకోండి. ఇదో మాకు నలుగురికి పులుసన్నం ఉంది, వైట్ రైస్ ఉంది,
బయట
మినవల పచ్చడి, అదేందమ్మా ఒరుగులు పులుసు, మా వంకాయ ఒరుగులు పులుసు అండ్ వేరుశనగ పప్పులు కూడా కలిపినట్టుంది. వైట్ రైస్ ఇదిగో రాయడా, ఇదిగో ఇప్పుడు విపన్నం వేసుకో.
బయట ఇంకా
మాకు ఇష్టం ఇప్పుడు విపన్నము, వంకాయ ఎరుగులు అట్లా ఇష్టం.
పెరగాలని నీకు కొంచెం పెట్టి
కూర అంటే ఏమాయి
ఉట్టి కూర తినేస్తున్నావా?
పొరం
మా నూరంతా ఫేవరెట్ కదా ఒరుగులు పులుసా, మనకి ఇష్టం ఏందో. కానీ మా ఇంట్లో వాళ్ళు తినరు,
అలవాటు అయిన వాళ్ళు తింటారు, అలవాటు లేని వాళ్ళు తినరు.
మా వాళ్ళు ఇష్టం మనకి.
నైట్ ఏదో చేస్తే బాగుంటుంది.
ఏ బుక్కులు ఏడో కొనిపించుకున్నారేంది?
ఎగ్జామ్స్ అంటే వాళ్ళకి పోగానే
మండే రోజు ఎగ్జామ్ ఉందంట, అందుకే ప్రిపేర్ అవుతున్నారు.
ఆయన బాధ అన్న పైన ఉన్నాయండి.
చెమ్మ ఉంది, చెమ్మ బ్యాగ్లో.
నేను తీసుకుంటా. వచ్చేసాము,
ఎక్కడ పోవాలి ఇప్పుడు? సికింద్రాబాద్లో దిగినామా? తెలంగాణ.
సికింద్రాబాద్ లో దిగేసాము.
సికింద్రాబాద్లో అయితే దిగేశాను. నేను హైదరాబాద్కి వచ్చింది లాస్ట్ టైం వచ్చి 10 ఇయర్స్ బ్యాక్. అప్పుడు కానిస్టేబుల్ కోచింగ్కి అయితే వచ్చాను. కొన్ని నెలలు ఇక్కడే దిల్సుఖ్ నగర్లో కోచింగ్ తీసుకున్నాను. కానిస్టేబుల్ అయితే అవ్వలేదనుకోండి. ఇక మళ్ళీ 10 ఇయర్స్ తర్వాత మళ్ళీ ఇప్పుడు వచ్చాను. మా చెల్లి వాళ్ళు ఎప్పటి నుంచో రమ్మంటున్నారు, ఇప్పటికీ కుదిరింది మాకు.
ఏంది మేము వణికిపోతున్నావా? గడగడ వణుకుతుంది.
ఏమో అయిపోయిందా ఫోన్?
కీర్తి నీకు చలి రాలా? చలి రాలా నీకా? ఆటో ఈ లోపల వాన వచ్చేస్తుందేమో.
దుప్పటి వేసుకుంటా. దుప్పటి.
దుప్పటంటే వేసుకుంటావా?
శాలువా శాలువా అనుకుంటున్నా
ఏయ్
నీకు కూడా చలి. సరే.
ఏం డాన్స్ చేస్తున్నావా?
కేసీఆర్తో మాట్లాడాలంట, కేసీఆర్తో మాట్లాడాలంట.
డాన్స్ చేస్తున్నాయా? కేసీఆర్తో మాట్లాడాలంట.
ప్లాట్ఫారం దిగిన
క్యాబ్ బుక్ చేసుకున్నాము.
కలిసిపోతాం అందరం. అడ్జస్ట్ అయ్యే పని చూడండి. సరే లెక్కి కూర్చోండి.
ఇది 7 మెంబర్స్కేనంట, మేము ఉండే 10 మెంబర్స్ కాబట్టి ఇంకోటి బుక్ చేసుకోవాలి.
దూలే పట్టిన కాడికి వేసి మిగతా ఇంకోటి చూసుకున్నాం.
నువ్వు ఎక్కువస్తావా?
ఎక్కు. ఆహా, మేము ముగ్గురం వస్తాలే.
నేను లేదు లేపో, మేము ముగ్గురం వస్తాం. మేము ముగ్గురం ఇంకో క్యాబ్లో వస్తాం. 7 మెంబర్సే కాబట్టి అందరూ కూర్చోలేము.
బ్రదర్
ఇంకోటి బుక్ చేసుకో.
నాకు, మా అక్కకి, మా అన్నకి కారు ఎక్కితే చాలు వామిటింగ్ వస్తుంది.
నాకే నా నంబర్ నాకే వచ్చింది OTP 9247.
అమ్మాయి కక్కుంటా పో, కక్కుంటా పో. ఎందుకు అపశకనాలు కానీ.
Okay okay.
వెళ్ళండి వస్తాం.
ఇక దిగ్గానే మా చెల్లి వాళ్ళ హస్బెండ్ వచ్చి రిసీవ్ చేసుకున్నారు.
ఆడుకోమ్మా బ్యాగ్ ఆడు పోమ్మా. నువ్వు సెవెంతా ఎయితా? బాగా చదవండి.
బాగా అంటే చదవండి, బాబాయ్ చెప్పాడు.
ఎట్టో చేద్దాం.
ఇప్పుడు ఏంటి స్నానాలు చేసేస్తున్నారా?
ఫోన్ చేసిన టాబ్లెట్ తీసుకున్నా,
ఇప్పుడు నువ్వు తలస్నానం చేయాలి పాపమా.
చూడని ప్లేసులు చూద్దామని 3 డేస్ అయితే టికెట్లు బుక్ చేసుకున్నాము. ఇక రూమ్కి వచ్చి ఫ్రెష్ అప్ అయ్యి చార్మినార్కి అలాగే కోటికి వెళ్దామని ప్రజెంట్ అయితే ఫిక్స్ అయ్యాము. మేము చార్మినార్కి కోటికి వెళ్ళి ఏమేమి కొన్నాము, అసలు కొన్నామా లేదా నెక్స్ట్ వీడియోలో పెడతాను. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.